ఫిబ్రవరి నాలుగున తిరుమలలో మినీ బ్రహ్మోత్సవం తరహాలో జరగనున్న రథుసప్తమి ఏర్పాట్లను సకాలంలో పూర్తి చేయాలని టిటిడివో శ్యామలరావు అధికారులను ఆదేశించారు తిరుమలలోని అన్నమయ్య లో శుక్రవారం అదనపువో సిహెచ్ వెంకయ్య చౌదరిలతో కలిసి వివిధ విభాగాల అధికారులతో ఏర్పాట్లపై సమాపేశం నిర్వహించారు భక్తులు గ్యాలరీలోకి ప్రవేశం నిష్క్రమణ ప్రాంతాల్లో మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఈవో సూచించారు గ్యాలరీలలో ఉండే భక్తులకు సకాలంలో అన్న ప్రసాదాలు తాగునీరు అందించేలా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు భద్రత ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు అనంతరం అధికారులతో కలిసి నాలుగు మాడవీధుల్లో ఏర్పాట్లను టీటీడీఈవో పరిశీలించారు రథసప్యం అనేది చాలా ముఖ్యమైన ఉత్సవం దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా టీటీడీ అధికారులతో ఎడిషనల్ ఈవో గారు టీటీడీ సిబ్బంది ఎస్పీ గారు కలెక్టర్ గారు అందరితో కూడా అందరితో కూడా చర్చించడం జరిగింది ఇంతకుముందే ఎడిషనల్ ఈవో గారు చాలా డీటెయిల్గా అందరికీ కూడా వారి వారి డ్యూటీస్ ఏంటనేది అందరికీ చెప్పడం అందరితో చర్చించి ఈ ఏర్పాట్లని ఏ విధంగా మెరుగ్గా చేయగలరు అనేది కూడా అవన్నీ కూడా చర్చించి ఏర్పాట్లు చేస్తున్నారు అలాగే ఈ రోజు అంటే నాలుగో తారీఖు ఫిబ్రవరి నాలుగో తారీఖు రథసప్తమి కార్యక్రమం జరుగుతుంది ఆ ఉత్సవంలో సుమారుగా రెండు లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నాము ఆ రోజు ఏడు రథాల్లో ఏడు వాహనాల్లో శ్రీవారు మాండవీధుల్లో భక్తులందరికీ కూడా దర్శనం దీని దీనికోసం రెండు లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నాం అలాగే పుష్కరిళ్ళల్లో కూడా స్నానం కార్యక్రమం కూడా ఉంటుంది దీనికి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అలాగే వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఏర్పాట్లు ట్రాఫిక్ ఏర్పాట్లు సెక్యూరిటీ ఏర్పాట్లు పోలీస్ బందోబస్తు అన్ని ఏర్పాట్లు కూడా సమీక్షించడం జరిగింది ఇప్పుడే ఈ క్షేత్ర స్థాయిలో కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా చూడటం జరిగింది ఆ రోజు విఐపి బ్రేక్ దర్శనాలు ఉండవు విఐపిలు సెల్ఫ్ వస్తేనే కానీ వారికి ఉండదు బ్రేక్ దర్శనాలు రిఫరల్స్ అనేవి ఉండవు ఎస్ఎస్డి టోకెన్స్ కూడా ఆ రోజు ఉండవు ఆ రోజే ఆ రోజు ఉండవు ఆ రోజు ముందు రోజు తర్వాత రోజు కూడా అంటే మూడు నాలుగు ఐదు తారీఖుల్లో ఎస్ఎస్డి టోకెన్ కూడా ఉండవు ఆ రోజు మాత్రమే సర్వదర్శనం మాత్రమే సర్వదర్శనం మాత్రమే ఉంటుంది అలాగే ఈ ప్రత్యేక దర్శనాలు ఏవైతే దివ్యాంగులకు ఉన్నది సీనియర్ సిటిజన్స్కి పేరెంట్స్ విత్ ఇన్ ఈ ప్రత్యేక దర్శనాలు కూడా ఆ రోజు రద్దు చేయబడతాయి ఏర్పాట్లన్నీ కూడా బాగా చేస్తున్నాము ప్రజలందరికీ కూడా భక్తులందరికీ కూడా ఇబ్బంది లేకుండా టైం టు టైం సమీక్ష చేసుకుని అన్ని కూడా కార్యక్రమాలు బాగా చేస్తాం వాహన సేవలు ఐదున్నరకి సూర్యప్రభ వాహనం ప్రారంభం అవుతుంది తొమ్మిది గంటలకి చ వాహనంతో ముగుస్తుంది గ్యాలరీలో ఉండే భక్తుల కోసం వారు రా చాలా మంది రాత్రే వస్తారు కాబట్టి వారికి ఇక్కడ ఆహార పానీయాలు ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాము అలాగే గ్యాలరీలో ఉండే వాళ్ళకి నీటి సౌకర్యం దగ్గర నుంచి వారికి బ్రేక్ఫాస్ట్ లంచ్ ఇవన్నీ కూడా అన్ని అన్ని కూడా ఈ అన్న అన్న ప్రసాదాలన్నీ కూడా టైం టు టైం ఏర్పాటు చేయడానికి భద్రతా పరంగా పోలీసు వ్యవస్థ నుంచి కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడానికి కూడా వారు కూడా చేస్తున్నారు వారితో కూడా చర్చించడం జరిగింది ఎక్కడెక్కడ ఎక్కువ మంది భక్తుల ఎక్కువ ప్రెషర్ ఎక్కువ ఎక్కడ ఎక్కడ తాకిదు ఎక్కువ ఉంటుందో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటి దగ్గర చర్యలు తీసుకోవాలని కూడా చర్చించడం జరిగింది వారు కూడా వీలైతే అదనపు సిబ్బందిని పెట్టి ఎక్కడ భక్తులు ఎక్కువ ఇబ్బంది లేకుండా ఇలాంటి ప్రెషర్స్ లేకుండా చూసుకోవడానికి వారు కూడా ప్రయత్ వారి ప్లాన్స్ కూడా చేస్తున్నారు ఈ రథసప్తమికి సంబంధించి పోలీస్ శాఖ తరఫున బందోబస్తు పటిష్టంగా ఏర్పాటు చేస్తాము సో లాస్ట్ టైం ఉన్న బందోబస్తు కంటే కూడా ఈసారి ఇంకా ఎక్కువ మందినే పోస్ట్ చేసుకొని మెయిన్ గా మనకున్న ప్రధాన ఇదేమంటే ఈ మాడా స్ట్రీట్స్ లో ఉన్న పబ్లిక్ యొక్క క్రౌడ్ మేనేజ్మెంట్ కావచ్చు తర్వాత గ్యాలరీస్ వచ్చేటప్పుడు పబ్లిక్ ఇన్ఫ్లో అవుట్ ఫ్లో యొక్క మేనేజ్మెంట్ కావచ్చు అట్లాగే బయట ట్రాఫిక్ సంబంధించిన మేనేజ్మెంట్ కావచ్చు ఇది మనకు ముందున్నటువంటి మూడు మెయిన్ సబ్జెక్ట్స్ సో దానికి సంబంధించి మనం లాస్ట్ ఇయర్స్ లో ఎక్కడెక్కడైతే కొంత లాబ్సెస్ ఉన్నాయి కొంచెం షార్ట్ ఫాల్స్ ఉన్నాయి అవన్నీ కూడా రెక్టిఫై చేసుకుని ఈసారి పకడ్బందీగా చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా విధంగా అన్ని విధాల చర్యలు కోసం రిక్వెస్ట్ చేస్తాము సో ఆ ఎస్ సపోర్ట్ కూడా తీసుకుంటాం